ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ శ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఫిబ్రవరి మాసంలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు? గత మాసంలో మనం కుంభరాశి వాళ్ళకి మీరు చెప్పిన ప్రెడిక్షన్స్ చాలా బాగా చెప్పారని చెప్పి మంచి విశేష ఆదరణ అయితే మనకి లభించింది కుంభరాశికి. మరి ఫిబ్రవరి మాసంలో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
తప్పకుండా కుంభరాశి వారి గురించి చెప్పాలి అంటే టాప్ పొజిషన్ అని చెప్పుకుందాను ఇప్పుడున్నటువంటి. ఎందుకంటే గతంలో నేను కొన్ని నెగిటివ్ పాయింట్స్ చెప్పాను, కానీ ఈ ఫిబ్రవరి మాసంలో మాత్రం చాలా అత్యద్భుతంగా ఉంది అని చెప్తాను. ఎందుకు అనంటే గనక శని మార్పు చెందేటటువంటి అవకాశాలు చాలా దగ్గరలో ఉన్నాయి. ఎప్పుడైతే కుంభరాశి నుంచి శని వెళ్ళిపోతాడో అప్పుడు వాళ్ళ జీవితము ఎవరు ఊహించలేనటువంటి మలుపులు తీసుకుంటుంది. ఇన్ని రోజులు కుంభరాశి వారు చాలా నిరాశ నిస్పృహకు లోనై ఉంటారు నాకు తెలిసి, ఎందుకంటే శని జన్మస్థానంలో ఉన్నాడు కాబట్టి. ఎప్పుడైతే శని మీనరాశిలోకి అడుగు పెడతాడో అప్పుడు కుంభరాశి వాళ్ళు ఆడుకుంటారు చూడండి ఒక్కొక్కళ్ళను. ఇక జీవితంలో వాళ్ళని అందుకోవాలంటే ఇక వాళ్ళ తరం కాదు.
అంత సిక్సరే అంటారా కొడితే?
నిజంగా సిక్సర్ కాదు, వాళ్ళు అంటే వాళ్ళు కష్టపడ్డటువంటి దానికి ఫలితం అనుభవించేటటువంటి యోగము ఈ ఫిబ్రవరి మాసంలో ఏర్పడుతుంది. ఫిబ్రవరి మాసంలో మొదలయ్యింది అని అంటే గనక, అంటే శని మార్పు చెందేటటువంటిది మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు రోజున మార్పు చెందుతాడు. కానీ శని వెళుతూ వెళుతూ మంచి చేసి వెళతాడు అని ఒక సామెత ఉంది మనకు. అంటే అది శాస్త్రపరంగా కూడా ఖచ్చితంగా చెప్పినటువంటి మాటే. వెళుతూ వెళుతూ మంచి చేస్తాడని చూస్తే ఆ మంచి అనేటటువంటిది ఫిబ్రవరి మాసంలో వాళ్ళకు ప్రారంభమవుతుంది. కుంభరాశి వారు చూసుకోండి, మీరు రాసి పెట్టుకోండి, ఫిబ్రవరి రెండవ తారీఖు నుంచి మీ జీవితం టర్నింగ్ పాయింట్ అయ్యేటటువంటి అవకాశము వాళ్ళ జీవితంలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. వైవాహిక జీవితంలో చిక్కుముడులన్నీ కూడా విడిపోతాయి. కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్ వ్యవహారాలు అన్నీ కూడా విడిపోయేటటువంటి లక్షణాలు ఏర్పడతాయి. అలాగే దూరమైనటువంటి వాళ్ళు దగ్గర అవుతారు. కుంభరాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. విందులు వినోదాల్లో చాలా చక్కగా చురుకుగా పాల్గొంటారు. ఎవరైతే బంధుమిత్రుల నుండి దూరం అయిపోయారో మళ్ళీ వాళ్ళు దగ్గర అయ్యేటటువంటి లక్షణాలు ఏర్పడతాయి. వీళ్ళు మళ్ళీ టాప్ పొజిషన్ అంటే ఎలా ఉంటుందంటే తెలుసా అండి, పోతూ పోతూ శని ఎలా చేస్తాడో తెలుసా, ఎంత కష్టపడ్డాడో అంతకు పదింతల ఫలితాన్ని రెట్టింపుగా ఇచ్చేసి వీళ్ళను బయటపడేసేటటువంటి శక్తి సామర్థ్యాలు వీళ్ళ జీవితంలో ఏర్పడతాయి. కుంభరాశి వారికి జీవితంలో ఇక టర్నింగ్ పాయింట్ మొదలైన అంటే ప్రతి మనిషి ఒక వీక్ పొజిషన్లో ఒక మా మనసులో ఒక మాట, అబ్బా నాకు ఒక టైం రావాలి, నాకు ఒక అదృష్ట యోగం వచ్చినప్పుడు అప్పుడు నేనేంటో నిరూపించుకొని చూపిస్తాను, నేనేంటో నిరూపించుకుంటానంటే
అంటే చెప్పాలంటే ఇంకా ప్రతి కుక్కకి ఒక రోజు వస్తుంది అంటారు కదా, అలా అనుకోవచ్చా?
కుక్క అనే మాట కాదు కానండి, ప్రతి మనిషికి ఒక రోజు వస్తుంది. ఆ రోజు ఇదిగో కుంభరాశి వారికి ఇప్పుడు వస్తుంది ఫిబ్రవరి రెండవ తారీఖు నుంచి. నిజంగా వాళ్ళ జీవితం రాసి పెట్టుకోండి, ఫిబ్రవరి రెండవ తారీఖు నుంచి టర్నింగ్ పాయింట్ కాకపోతే ఈ జ్యోతిష్యము రాంగ్ అని చెప్పేసి నేను చెప్తాను. ఎందుకంటే వసంత పంచమి ఎప్పుడైతే అయిపోవడం ప్రారంభమవుతుందో ఆ నెక్స్ట్ డే నుంచి వీళ్ళ జీవితంలో టర్నింగ్ పాయింట్ అంటే మంచి మంచి అవకాశాలు, మంచి మంచి ఆపర్చునిటీస్, డబ్బుకు సంబంధించినటువంటి అవకాశాలు, ఆర్థిక పరంగా నిలదొక్కునేటటువంటి అవకాశాలు, ఇవన్నీ కూడా పుష్కలంగా వాళ్ళ జీవితంలో ఆపర్చు ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. కానీ దాన్ని సరిగ్గా యూటిలైజ్ చేసుకోవాలి. ఇక్కడ ఎప్పుడైనా ఒకటి గమనించండి, మీ జీవితం మారుతుంది, మీ జీవితం అద్భుతంగా ఉంది అని అంటున్నాను అంటే మనిషి తన కర్తవ్యంలో అంటే మనిషి పెట్టవలసినటువంటి ఎఫెక్ట్స్ కూడా దాని మీద పెడితే అప్పుడు జీవితం మారుతుంది. ఇక నీ జీవితం మారిపోతుంది, నీ జీవితం అదైపోతుంది, ఇదైపోతుంది అని చెప్పేసి నువ్వు ఏమీ చేయకుండా, ఏమీ అసలు దాని గురించి అవలు ఆలోచించకుండా ఉంటే అది ఎప్పటికైనా నీ జీవితంలో తిరిగి రాదు. ఎప్పుడైతే నువ్వు దాని గురించి పెట్టవలసినటువంటి కష్టము, దాని తపన ఎప్పుడైతే నువ్వు పడతావో అప్పుడు తప్పకుండా నీ జీవితంలో మార్పు అనేది వస్తుంది. అలాగే ఈ ఫిబ్రవరి తర్వాత నువ్వు ప్రయత్నపూర్వకంగా పనులు చేసుకుంటూ చేసుకుంటూ వెళితే నీ జీవితంలో దైవ బలం అనేటటువంటిది, గ్రహ బలం అనేటటువంటి పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేగాని గురువు గారు చెప్పారు కదా టాప్ పొజిషన్ అని చెప్పేసి మీరు అందరు ఇంట్లో కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నారనుకోండి, అది ఎప్పటికీ ఏమీ కాదు. కష్టపడండి, దానితో పాటు ప్రతిఫలాన్ని పొందండి, అంతే. ఎందుకు అంటే కుంభరాశి వారికి జాతక యోగ గ్రహస్థితి మారేటటువంటి లక్షణాలు ఉన్నాయి. కుంభరాశి వారికి చాలా అద్భుతమైనటువంటి యోగాలు కలిసి వస్తాయి. ఆ వచ్చినప్పుడు దాన్ని సరిగ్గా యూటిలైజ్ చేసుకోండి.
సో కష్టపడిన దానికి కూడా గ్రహాలు అనేవి అనుకూలిస్తాయి అంటారు. ఇక నుంచి గుడ్ టైం స్టార్ట్ అవుద్దని కుంభరాశి వాళ్ళకి ఒక
టైం స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైనా ఏ రాశి వాళ్ళైనా గుర్తు, ఒక కుంభరాశి అనే కాదు, ఏ రాశి వారికైనా సరే గుడ్ టైం స్టార్ట్ అవుతుంది అనుకునేటటువంటి సందర్భాల్లో మీకు అనేక అవకాశాలు వస్తాయి. అవకాశాలు వచ్చినప్పుడు దాన్ని గుడ్గా అనుకొని, అంటే మనము ఒక మంచి లాభదాయకమైనటువంటి విషయాలు అనుకొని దాన్ని ఉపయోగించుకుంటే మనకు గుడ్ టైం స్టార్ట్ అవుతుంది. ఏ మనకి ఇది కాకపోతే వేరేది వేరేది ఇంకోటి అనుకొని చెప్పి మనం వచ్చిన దాన్ని తాళ ప్రతిదాన్ని కాలదనుకున్నాం అనుకోండి, ఓవర్ కాన్ఫిడెన్స్ అయ్యనుకోండి, మీరు కూడా ఓవర్ అయిపోయి మళ్ళీ కిందికి పడిపోతూ ఉంటారు.
ఓవర్ కాన్ఫిడెన్స్,
ఎప్పుడు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు. మన జీవితంలో ఎంత చేయాలో అంతవరకు చేసుకోండి. మనకు తలకు మించిన భారం అవసరం లేదు. మనం ఎంత చేయాలో అంత ఎఫెక్ట్ పెట్టండి. దాని తర్వాత గ్రహానుకూలత మీకు కలిగి తప్పకుండా వాళ్ళ జీవితంలో ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇప్పుడున్నటువంటి ఈ మాసము వాళ్ళకు ఇబ్బందులు తొలగిపోయేటటువంటి మాసం, మంచి భవిష్యత్తు వచ్చేటటువంటి మాసము. ఆ భవిష్యత్తుని వీరు సరిగ్గా యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేసుకోవాలి.
చిక్కుముళ్ళు తొలగిపోతాయి అని చెప్పి మాట్లాడుకుంటున్నాం గురుగారు. ఆబ్వియస్లీ మనీ ఫ్లో ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ సైడ్ కొంచెం పెట్టుబడులు పెట్టాలని చూస్తూ ఉంటారు. మరి అటువంటి వారికి ఏ రంగాలు సూచిస్తారు?
ఇప్పుడు కుంభరాశి వారు ఇన్వెస్ట్మెంట్ పెట్టేటటువంటి యోగం లేదు. వాళ్ళకేంటి అంటే మార్పు జరిగేటటువంటి లక్షణాలు ఏర్పడతాయి. వీళ్ళు ఎప్పుడు పెట్టుబడులు పెడతారు అని అంటే కనుక ఆఫ్టర్ మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు రోజు గ్రహస్థితి మారుతుంది కాబట్టి ఏప్రిల్ తర్వాత వీళ్ళు పెట్టుబడుల విషయం కానివ్వండి, డబ్బు విషయాలు కానీ అప్పుడు ఆలోచన చేసుకోండి. ఇప్పుడు అస్సలు ఆలోచన చేసుకోండి. ఇప్పుడు మీ జీవితాన్ని ఎలా సరిదిద్దుకోవాలి, మనకి ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా, ఆ ఇబ్బందులు ఎలా ఎదుర్కోవాలి, మనకు కుటుంబ జీవితంలో కానీ భార్యాభర్తల మధ్య వివాదాలు కానివ్వండి, వాటన్నిటిని కూడా ఇప్పుడు సరిదిద్దుకునేటటువంటి అవకాశం. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో కుటుంబము చాలా సంతోషంగా ఉంది అంటే బయట ఎన్ని కష్టాలున్నా మనం ఎదుర్కోగలుగుతాం. ఇంట్లోనే సరిగ్గా లేదనుకోండి, బయట ఎంత కష్టపడ్డా మనకు నిరాశ నిస్పృహలే ఉంటాయి. కనుక ఫస్ట్ మన కుటుంబ బాధ్యతను సక్రమంగా రూపకల్పన చేసుకునే ప్రయత్నం చేయండి. నీ ఇంట్లో భార్య కానీ, బిడ్డలు కానీ, నువ్వు కానీ, నీ తల్లిదండ్రులు కానీ, నీ కుటుంబ సభ్యులు కానీ మంచిగా ఆరోగ్యంగా ఉన్నారు, మంచిగా ఇంట్లో సంతోషంగా ఉన్నారు అన్నప్పుడు నువ్వు బయట పది పది సమస్యలు ఎదుర్కొనేటటువంటి ఫలితం పెట్టుకో, ఏమి ఇబ్బంది లేదు. కానీ ఇంట్లోనే సరిగ్గా లేదు అంటే నీ జీవితం అతలాకుతలం అయిపోతుంది. కనుక కుంభరాశి వారికి ఇప్పుడున్నటువంటి ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఫ్యామిలీ పరంగా జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నాన్ని ఏర్పాటు చేసుకుని ఆ తర్వాత ఇన్వెస్ట్మెంట్ కానీ, డబ్బుల సంపాదన కానీ, లేదా డబ్బు నువ్వు దాచుకుందాం అనుకున్నా కానీ అవన్నీ కూడా నువ్వు ఏప్రిల్ సమయంలో పెట్టుకో. ఏప్రిల్ తర్వాత నువ్వు ఎలాంటి మనీ ట్రాన్సాక్షన్ అయినా చేసుకో, నీ జీవితం అద్భుతంగా ఉంటుంది.
శుభకార్యాల విషయానికి వస్తే గురుగారు, పెళ్ళిళ్ళు కావచ్చు, గృహప్రవేశాలు కావచ్చు, ఒక అడుగు ముందుకు పడే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది అంటారు.
ఖచ్చితంగా కనిపిస్తుంది. గృహప్రవే అంటే ఇల్లు తీసుకునేటటువంటి అవకాశం కానీ, లేదా శుభకార్యాలు చేసేటటువంటి యోగం కానీ, లేదు అని అంటే గనక మంచి మంచి అవకాశాలు వీళ్ళ జీవితంలో వస్తాయి. దాన్ని వినియోగించుకునేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. అర్హతకు మించినటువంటి ప్రయత్నాలు వద్దు. నీ అర్హత ఎంత ఉందో అంతవరకు మాత్రమే ఆలోచన చేసుకో. అర్హతకు మించి ఆలోచన చేసావు మళ్ళా బొక్క బోర్ల పడతావు. కనుక వీలైనంత వరకు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. విందులు వినోదాల్లో పాలు పంచుకుంటారు. చక్కగా ఆస్తులు కొనాలి, అంతస్తులు పెంచుకోవాలి. నేను ఇన్ని రోజులు కష్టపడ్డాను కదా, ఎవరైతే నన్ను కించపరిచారో, ఎవరైతే నన్ను నాతో కాదు అనుకుని నన్ను హేళన చేశారో అలాంటి వారికి ఏంటో చూపించేటటువంటి రోజులు కుంభరాశి వారికి చాలా దగ్గరలో ఉన్నాయి. చాలా అద్భుతమైనటువంటి రోజులండి వాళ్ళకు.
గురుగారు, ఇంకా ఆల్రెడీ మంచి రిజల్ట్స్ రాబోతున్నాయి, గుడ్ టైం స్టార్ట్ అవుతుంది మాట్లాడుకున్నాం. ఇంకా మంచి ఫలితాలు, ఇంకా దైవశక్తి కలగడానికి ఏదన్నా మంచి రెమెడీస్ ఉంటే తెలియజేయండి గురుగారు.
దైవశక్తి కలగడానికి కుంభరాశి వారికి ఒకటే చెప్తున్నానండి. ఫిబ్రవరి రెండవ తారీఖు రోజున రాజశ్యామల యాగం. ఫిబ్రవరి రెండు తర్వాత మీ జీవితం మారబోతుంది. మీరు ఎవరైతే ఈ కుంభరాశి వారు ఉన్నారో తప్పకుండా నేను చేసే యా రాజశ్యామల యాగానికి రండి. అక్కడ వాళ్ళకు ఒక శివలింగం ఇస్తాను. దాని పేరు శివశక్తి లింగము అని పేరు. ఆ శివశక్తి లింగం వాళ్ళకి ఇస్తాను. ఆ శివశక్తి లింగాన్ని కుంభరాశి వారు ఈ సంవత్సర కాలం అంతా కూడా ఫిబ్రవరి రెండవ తారీఖు తర్వాత సంవత్సర కాలం అంతా ఎవ్రీడే దానికి పూజ చేసిన తర్వాత బయటకు వెళ్ళండి. దాని తర్వాత మీ లైఫ్ టర్నింగ్ అయిపోతుంది. ఇక మీరు అనుకున్నటువంటి పనులు కాదు అన్నట అనడానికి ఆస్కారం ఉండదు. గుడ్ టైం స్టార్ట్ అవుతుంది. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, వృత్తిపరంగా, వ్యాపార పరంగా అన్నింట్లో కూడా గుడ్ టైం స్టార్ట్ అవుతుంది. నేను ఇచ్చే శివలింగం తీసుకోండి. ఎందుకంటే అది శివశక్తి లింగము, శ్రీచక్తి శ్రీచక్ర ఆకారంతో కూడుకున్నటువంటి శివలింగం ఉంటుంది. ఆ శివలింగాన్ని మీరు ప్రతి కుంభరాశి వారు ప్రతిరోజు పూజ చేసుకోండి. తద్వారా వాళ్ళకు శుభం లాభం కలుగుతుంది. కుటుంబం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ముఖ్యంగా ప్రతి రాసుల వారికి ఏంటి అంటే గనక చాలా మట్టుకు ఇప్పుడు వచ్చినటువంటిది మహాకుంభమేళ. నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి మహాకుంభమేళ. ప్రతి ఒక్క రాశి వారు తప్పకుండా మీ యొక్క జన్మ జాతకం ఎలాగైనా ఉండండి, నీచంగా ఉండండి, అదృష్టయోగంగా ఉండండి, ఎలా ఉన్నా సరే మీరు ఈ సంవత్సరం చేయవలసింది ఏంటి అంటే కుంభమేళ జరుగుతుంది ప్రయాగరాజ్లో. అక్కడ సంగమ తీరం ఉంటుంది. ఆ సంగమ తీరంలో ప్రతి ఒక్కరూ కూడా గంగా స్నాన విధిని ఆచరణ చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా అరుదైనటువంటి రోజులు. ఈ రాబోయేటటువంటి నలభై ఆరు రోజులు, ఇది భోగి రోజున ప్రారంభమై మహాశివరాత్రి రోజు ముగుస్తుంది. దీనికి మొదటి పన్నెండు రోజులు చాలా అద్భుతమైనటువంటి కీలకమైనటువంటి రోజులు. భోగి రోజున చేసుకునేటటువంటిది పుష్య స్నానం అని చెప్తూ ఉంటారు. అలాగే మకర సంక్రాంతి రోజున చేసేటటువంటి స్నానం చాలా విశేషమైనటువంటిది. అలాగే మౌని అమావాస్య ఇరవై తొమ్మిదవ తారీఖు రోజున వస్తుంది. అది కూడా చాలా విశేషమైనటువంటిది. కోట్లాది మంది భక్తులు ఆ రోజున వచ్చి స్నానం ఆచరిస్తూ ఉంటారు. అలాగే అఘోరాలు, నాగసాధువులు, ఇలా ఎంతోమంది కోట్లాది మంది వచ్చి స్నానం ఆచరిస్తూ ఉంటారు. ఎందుకు ఇంత ప పరమ పవిత్రమైంది అంటే అమృత బిందువులు పడినటువంటి స్థలం అది. మామూలుగా క్షీరసాగర మథనం జరిగినప్పుడు ఎప్పుడైతే ఆ యొక్క గరుత్మంతుడు ఆ యొక్క అమృత కలశాన్ని తీసుకుని వెళుతూ ఉంటాడో అప్పుడు దాని నుంచి నాలుగు బిందువులు పడ్డాయి. అవి నాలుగు పుణ్యక్షేత్రాలుగా మారి ప్రజలందరికీ కూడా, భక్త మహాకోటికి అందరికీ కూడా పరమ పవిత్రమైనటువంటి నదీ తీరాలుగా మన హరిద్వారు, ఉజ్జయిని, ప్రయాగరాజు ఇవన్నీ కూడా చాలా పరమ పవిత్రమైనటువంటి క్షేత్రాలు. కాబట్టి ఇప్పుడు మనకు వచ్చినటువంటి ఈ యొక్క నదీ తీరంలో ప్రయాగరాజులో మహాకుంభమేళ ప్రారంభమైంది. కనుక అందరూ కూడా ప్రతి ఒక్క రాశి వారు వెళ్ళి అక్కడ స్నానం ఆచరించండి. వీలైతే అక్కడ నుంచి కాస్త నీళ్లు తీసుకొని రండి, మీ ఇంట్లో దాచుకోండి. మనకి ఏదైనా అశుభం జరిగినప్పుడు కానీ, ఇంట్లో ఏదైనా మైలా ముట్టు జరిగినప్పుడు కానీ ఆ నీళ్లు చల్లుకున్నా మనకు దోషం పోతుంది. కాబట్టి అందరూ కూడా కుంభమేళకు వెళ్ళి స్నానం ఆచరించండి. ఆ యొక్క పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా పొందండి.